ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ జీసస్ పవర్ మినిస్ట్రీస్ తరపున శుభములు. ఈ సమయంలో సాతానుని జయించుటకు రహస్యములు, How we will win upon the Satan Satan.
గట్టిగా పట్టుకో pencil.
యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము
ఒకటి రాయి, పెన్సిల్ పోతే.
ఐదో వచనం నుంచి చదువుకుందాం. చూసారా?
రాయివే.
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపానుగ్రహించునని లేఖనం చెప్తున్నది.
రాస్తున్నావా లేదా?
దేవుడు చెప్తున్నాడు,
రాయ్.
అహంకారం ఉన్నవారిని ఎదిరించి దీనులకు కృపానుగ్రహించును. ఈ విషయమై
ఈ ఒక్కటి రాయి, సాయంకాలం దాకా రాకు.
ఒకటో సమూయేలు రెండో అధ్యాయంలో హన్నా అహంకారులను ఎదిరించి దీనులకు కృపానుగ్రహించునని, లూకాసువార్త రెండో అధ్యాయంలో మరియ కూడా మరి ఆకలి ఆకలి అహంకారులను ఒట్టి చేతులతో పంపించి ఆహార ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చావని, తృప్తిపరిచావని, మరి మహా మహాయోధులను సింహాసనం నుంచి తొలగించి మరి అల్పులను దీనులను మరి తగ్గించుకున్న వారిని సింహాసనం ఎక్కించావని దేవుని స్తుతించింది.
నువ్వు రాసి చెప్తా. రాయ్. రాయి, రాయి. వదిలే, వెళ్ళిపో, దిగు. వెళ్ళిపో. వెళ్ళిపోతావా? రాయ్.
ఇక్కడ కూడా అహంకారులను ఎదిరించి దీనులకు కృపానుగ్రహించునని లేఖనం చెప్తున్నది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు మీ మీ అప్పుడు ఆయన వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
రాయి.
దేవుని వద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకునిడి, ద్విమనస్కులారా, మీ హృదయమును పరిశుద్ధపరచుకునిడి.
రాయి. ఆ పప్పులు ఎండిపోయి లోపల రాయి.
వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకు, మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనిడి, అప్పుడు ఆయన హెచ్చించును. ఈ వచనాలను మీరు కంఠస్థం చేస్తే మరి సాతాను మీ వద్ద నుండి పారిపోవును. మరి ఏ విధంగా మరి ఆయన కృపనిస్తాడు? ఆయన అహంకారం అహంకారం తను పడిపోవారంట, అహంకారంగా ఉంటారట. కాబట్టి అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. దేవుని యొద్దకు దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించడి, వాడు మీ యొద్ద నుండి పారిపోయును. కాబట్టి పాపులారా, మీ చేతులను దేవుని యొద్దకు వచ్చి దేవుని యొద్దకు వస్తే ఆయన మీ వద్దకు వస్తాడు. కాబట్టి పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనండి. మీ చేతిలో ఏమున్నదో అది క్రింద పడవే. కాబట్టి క్రింద పడవేసి మీ చేతులను శుభ్రం చేసుకొనండి. ద్విమనస్కులారా, మీ హృదయములను శుభ్ర పరిశుద్ధపరచుకునండి. వ్యాకులు పడండి, దుఃఖపడండి, ఏడవండి. మీ నవ్వు దుఃఖానికి, మీ యొక్క ఆనందం చింతకును మార్చుకొనండి. ప్రభువు దృష్టికి, మీ దృష్టికి మీరు తగ్గించుకోవడం కాదు. మరి ఒక ఆయన అన్నాడు, దేవుడు నన్ను లెట్రిన్స్ కడగమని చెప్పాడు, తగ్గించుకున్నాడు. ఒక్కసారే కాదు, ఎల్లప్పుడూ కూడా దేవుని దృష్టికి తగ్గించుకొనండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. కాబట్టి సాతాను పారి పారిపోవాలంటే అహంకారం ఉండకూడదు. మీ చేతుల్లో అది ఏమున్నదో, అది ఏ పాపం ఉన్నదో అది పడేయాలి. మీ మనసులో రెండు మనసులు కాకుండా, యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఒక్క నోట్లో నుండి చాలామందికి రెండు మాటలు వస్తాయి. మూడో అధ్యాయంలో ఏమనుంది? నా సహోదరులారా, మూడో అధ్యాయంలో ఏమనుందంటే, మరి ఎవడైనను ఆయన యందు తప్పని యెడల, ఎవడైనా మాట యందు ఆయన యందు తప్పని యెడల, మనం అనేక విషయాల్లో తప్పిపోతున్నాము.
అట్టివాడు
ఎవడైనను మాట యందు తప్పని యెడల అట్టివాడు లోపము లేని వాడే వాడై తన సర్వ శరీరాన్ని స్వాధీనపరచుకున్న శక్తి గలవాడును.
స్వాధీనము
గుర్రములు మనకు లోబట్టకై నోటికి కళ్ళెము పెడుతున్నాము. మరి శరీరం అంతయు కళ్ళెం పెట్టి త్రిప్ప త్రిప్పును కదా. వాడలను కూడా చూడండి, అవి ఎంతో గొప్ప ఉన్నప్పటికి కూడా పెనుగాలికి కొట్టుకుపోకుండా వాడ నడుపు అని ఉద్దేశం చొప్పున మిక్కిలి ఆ యొక్క చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును కదా. అలాగే మీ నాలుక కూడా చిన్న అవ అవయవమైనను బహుగా అదిరిపడును.
బహుగా
ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్ని, నాలుక మన అవయవములో మరి నిల్చుండినటువంటి పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగజేసు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును. అది నరకం చేత చిచ్చుపెట్టబడును. మృగ పక్షి సర్ప జలచరములలో ప్రతి ప్రతిదీ ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాబడును. కానీ మరి సాధు ఆయన కానీ ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైనటువంటి విషముతో నిండినది, అది నిరర్ధకమైనటువంటి మన దుష్టత్వమే. దీనితోనే తండ్రి అయిన దేవుని ప్రభువును స్తుతిస్తాం, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషుల్ని మరి శపిస్తాం. ఒక్క నోరు నుండి ఆశీర్వాదమును శాపవచమును బయలువెళ్ళును కదా. నా సహోదరులారా, ఎలా కాదు మరి నీటి బొక్కలో ఒక్క జలం నుండి తీయని నీరును చేదు నీరును ఊరు ఊరునా ఊరునా నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలీవల పండ్లైనను ద్రాక్ష పండ్లైనను అంజూరు పండ్లైనను కాయనా? అటువలనే ఉప్పు నీళ్లలో ఉప్పు నీళ్లు నీళ్ళ బావిలో నుండి ఉప్పు నీళ్లు మంచినీరు వస్తాయా అని యాకోబు అడుగుతున్నాడు. రెండు మాటలు మరి వస్తాయా? ఇది ఒక్క నోటి నుండి నీతి కలిగిన మాటలు, అపవిత్రమైన మాటలు వస్తాయా? ఒక బావిలో నుండి ఉప్పు నీరు చేదు నీరు వస్తాయా? ఒక చెట్టు నుండి రెండు రకాల మూడు రకాల పండ్లు వస్తాయా? కాబట్టి ప్రభు బిడ్డలారా, నాలుక అగ్ని. దేనినైనా సరే మరి వాడలు చూడండి, వాడ నడుపు అని ఉద్దే ఉద్దేశం చొప్పున మిక్కిలి చిన్న మరి చుక్కాని చేత నడవబడుతుంది. గుర్రాలు చూడండి, కళ్ళెము నోటి కళ్ళు వేసి నడిపిస్తూ ఉంటారు. కాబట్టి మరి నాలుక ద్వారా మరి ఎన్నో చేస్తున్నాం, ఎన్నో మాటలు మాట్లాడుతున్నాం. కాబట్టి మన జీవితం చిందర వందర చిందర వందర సాతాను మరి అలా చిందర వందర జీవితాన్ని బీభత్సం చేసేస్తుంది. కాబట్టి నాలుకను నువ్వు ఒక మాట చేత మాటను కంట్రోల్ చేస్తే మరి ఆయన సర్వ శరీరాన్ని, నీ సర్వ శరీరాన్ని లోబర్చుకునే శక్తి ఎక్కడ ఉంటుంది అండి? అందుకే యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో మరి మా మాట అవునంటే అవును, కాదంటే కాదు. నూట నలభై ఆరు కీర్తనలో మరి ఆయన మాట తప్పనివాడు. కాబట్టి నీ మాటలో నీ యథార్థత ఉంటే నీవు కూడా ఎక్కలేనంత ఎత్తైన పర్వతానికి దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. సాతాను దేవునికి లోబడండి, అపవాదు నిరోధించండి. ఒకటో యోహాను నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కూడా అక్కడ సాతాను ఎదిరించడానికి ఒక గొప్ప సీక్రెట్ ఉంది. ఒకటో యోహాను నాలుగో అధ్యాయం పద్దె పద్దెనిమిదో వచనం, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును, భయము దండనతో కూడినది, భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణం చేయబడినవాడు కాడు. మహాధైర్యవంతులు అవుత అవ్వాలంటే నీవు నీతిమంతులు సింహం వలె ధైర్యముల ధైర్యముగా ఉంటారు, పిరికివారు కాదు. మరి పిరికివారు మరి గంధకాలతో అగ్నిగుండానికి సాతానికి సంబంధం అంట. దేవుని బిడ్డలు మరి పిరికివారు కాదు, ఎట్లాంటి బహుధైర్యం కలిగిన వారు. వారు విద్య లేని పామర్లైనప్పుడు కూడా బహుధైర్యం గలవారు. దేవుడు మరి ప్రేమ, దేవుడు మనకు శక్తిని, ప్రేమను, ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనిచ్చినే కానీ పిరికితనము గల ఆత్మనివ్వలేదు. నేను మహా పిరికివాడను. ఒకనొక సమయంలో దేవుడు నాతో మాట్లాడాడు. ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం ఏడో వచనం ఒక పెద్ద స్వరం వినిపించింది. దేవుడు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనిచ్చినే కానీ పిరికితనము గల ఆత్మనివ్వలేదని దేవుడు నాతో మాట్లాడాడు. అప్పటి నుంచి పిరికితనం పోయింది. సింహంలాగా ఒక దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి రాజులాగా, మీరు రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనం, మరి దేవుని సొత్తైన ప్రజల్లాగా దేవుడు చేశాడంటే, నన్ను ఆవరించినటువంటి మా తండ్రి యగు యోహాను ఎనిమిది నలభై నాలుగులో మరి యోహాను అంటాడు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీరు మీ తండ్రి దురాశలు నెరవేర్చుకొస్తున్నారు నెరవేర్చుకొస్తున్నారు. మరి వాడు మొదటి నుంచి ఇది కూడా నరహంతకుడు, సత్యమందు నిలిచినవాడు కాడు, వాడు అబద్ధికుడు, అబద్ధమనే పిల్లల్ని కనేవాడు, అబద్ధానికి జనకుడు. కాబట్టి ఆ నరహంతకుడు, అబద్ధికుడు, అబద్ధానికి జనకుడై ఉన్నాడు. కాబట్టి మీ తండ్రిని సర్పసంతానమా రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించగలవాడేవాడు. మరి అపవాది చేతుల్లో ఉంటే, అపవాదిని ఎదిరిస్తే మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై, పేతురు రాసిన పత్రికలో మీ విరోధి అయినటువంటి అపవాదిని ఎదిరించండి. అపవాదిని ఎదిరించాలి. మరి ఆ దేవునికి లోబడాలి. అపవాదిని ఎదిరించాలంటే దేవునికి లోబడండి, అపవాదిని ఎది ఎదిరించండి. అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోతాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు మరి అపవాదిని ఎదిరించాలి. మీరు నిబ్బరమైన బుద్ధి కావాలి. అపవాదిని ఎదిరించాలంటే మీకు ఎలాంటి బుద్ధి కావాలంటే నిబ్బరమైన బుద్ధి గలవారై. ఐదో రెండు ఐదో అధ్యాయం ఐదో వచనంలో, ఒకటో పేతురు ఐదో అధ్యాయం ఐదో వచనంలో నిబ్బరమైన బుద్ధి గలవారై. ఎలాంటి బుద్ధి అంటే మీరందరూ మరి చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండి అపవాదిని ఎదిరించండి. మరి ఏ విధంగా ఎదిరించాలంటే నిబ్బరమైన బుద్ధి గలవారై మరి మీరు తగిన సమయమందు ఆయన మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనులై ఉండి, దీన మనస్కుడై ఉండి తగ్గింపు తగ్గించుకున్నప్పుడు ఆయన బలిష్టమైన చేతి క్రింద ఆయన దృష్టికి మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకున్నప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. కాబట్టి భక్తుడైన దావీదు అన్నాడు యాభై ఆరో కీర్తనలో, నాకు భయము సంభవించు దినమున నేను యెహోవాను ఎదిరించుతున్నా ఎదిరించుదును. నాకు భయము ఎప్పుడైతే వచ్చిందో ఆ సమయంలో నేను నాకు భయం భయము సంభవించు దినమున నేను యెహోవాను ఆశ్రయించున్నాను. ఎప్పుడైతే దేవుని మరి ఈ లోకంలో సాతాను భయం వచ్చిందో అప్పుడు దేవునికి లోబడాలి. దేవుని నాకు భయము సంభవించు దినమున నేను యెహోవాను ఆశ్రయించున్నాను. యాభై ఆరో కీర్తన చూడండి, మొదటి రెండు వచనాలు, యాభై ఐదు యాభై ఆరు మూడవ వచనంలో చూడండి, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించున్నాను, దినమెల్లా నా కొరకు పొంచిన్నవారు నన్ను మృంగవలనని ఉన్నారు. కాబట్టి వారు సాతాను సమూహం వారు మింగుతున్నామన్న భయంతో చుట్టూ ఆవరించిన సమయంలో ఎప్పుడైతే భయం వస్తుందో దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని వైపు చూసినప్పుడు దేవుడు నీకు విడుదలిస్తాడు. ఈ వాగ్దానాలన్నీ ఒక నాకు సమయంలో రాత్రికాల సమయంలో ఒంటరిగా ఉన్నప్పుడు నేను మరి ప్రార్థన రాత్రి పన్నెండు ఒంటి గంట సమయంలో ప్రార్థన చేస్తున్నప్పుడు మరి నాకు తెలియని సాతాను నన్ను ఆవరించినప్పుడు ఈ వాక్యాలన్నీ కూడా దేవుడు నాతో మాట్లాడి ఇవన్నీ ఉచ్చరించు అని మాట్లాడు, వీటిని నోరు తెరిచి మాట్లాడమని దేవుడు చెప్పినప్పుడు మరి నేను మాట్లాడగా ఆ యొక్క సాతాను సమూహం అంతా కూడా కీర్తనలు రెండో అధ్యాయం ఐదో వచనం కూడా దేవుడు చదవమన్నాడు. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. ఎంతమంది అంట? పదివేల మంది నా మీదకు వచ్చి దండెత్తి చుట్టూ మోహరించినా సరే నేను భయపడను. ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం కూడా, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయదు. కుడి ప్రక్క వెయ్యి మంది కూలిన, ఎడమ పక్క పదివేల మంది కూలిన యెహోవా నాకు ఆధారము, నేను వారిని ఎదిరిస్తానని. కాబట్టి సాతాను సైన్యం, అంధకార సంబంధమైన లోకనాథుడు, ఆకాశమండలమందున్న దురాత్మ సమూహం, ఎవరైనా సరే దేవుని యొక్క ఈ వాక్యాలన్నీ కంఠస్థం చేసి మనల్ని మనం తగ్గించుకుని, మనం మనల్ని మనం అందరిని ప్రేమించి, అందరినీ క్షమించి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు గొప్ప ధైర్యాన్ని ఈ వాక్యాలు ఉచ్చరిస్తే మరి సాతాను మనం మనల్ని వదిలేసి పారిపోతుందని దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మనం దేవుని యొక్క ధైర్యాన్ని, వారు విద్య లేని పామరులు అయినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ పొందినప్పుడు బహుధైర్యం వారికి దేవుడిచ్చాడు. దేవుడు వారి జీవితం అంతా దేవుని కొరకు ఒక మంచి స్తంభాల వలె దేవుని కొరకు దేవుని సంతోషపరిచినట్లుగా చూస్తున్నాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.